దేహమును ప్రేమించమన్నా, మంచి సైజులో ఉంచమన్నా, దేహమంటే పొట్ట కాదోయ్, యోగ చేసి బాగుపడవోయ్, వంటపై మీటింగు కట్టిపెట్టి గంట వాకింగు మొదలు పెట్టవోయ్. దేహమును ప్రేమించమన్నా, ఆకుకూరన సేవ ఉంది, చూపు కోసం మంచిదంది, రేకిటింట్లో కోకు కన్నా బొండమిచ్చే నీరు మిన్నా, దేహమును ప్రేమించమన్నా. బర్గర్లు కట్టిపెట్టి ఆవిరిడ్లీ లాగించవోయ్, మెట్టు మెట్టు ఎక్కిన అందలం, ఆనందం ఆరోగ్యం పదిలం, దేహమును ప్రేమించుమన్నా. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి ఆదివారం రోజు vlog అనమాట. ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే నిన్న నైటే పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఈరోజు దోశలకు పొద్దుమని పెసరపప్పుతో పాటు ఒక గుప్పుడు బియ్యం కూడా వేసి నానబెట్టేసాను. ఇంక ఇప్పుడైతే అవి గ్రైండర్లో అయితే వేసి మెత్తగా గ్రైండ్ అయితే చేస్తున్నాను అనమాట. అలాగే చట్నీ కోసం ఇక్కడ పుట్నాల పప్పు, అలాగే పచ్చిమిరపకాయలు, ఉప్పు అలా ఇవైతే తీసుకొని మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఒకసారి ఇదైతే చూద్దామని ఇక్కడికి వచ్చేసి పిండిని అయితే చూసి కొద్దిగా ఉప్పు అయితే వేసాను అనమాట. ఇదిగో చట్నీ అయితే మిక్సీ పట్టేసానండి. నేను దోశలకి పెసరపప్పు రుబ్బుకునేటప్పుడు అందులో అల్లం అలాగే పచ్చిమిర్చి కూడా వేసానండి. కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, జీలకర్ర కూడా వేయాలన్నమాట. ఇప్పుడైతే చట్నీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. చట్నీ కోసం ఇక్కడ తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. ఒక చిన్న బాండి తీసుకొని అందులో కొంచెం నూనె తీసుకున్నాను. అలాగే పోపు దినుసులు, ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు. మా వారికైతే ఈ పుట్నాల చట్నీలో తాలింపు వేసేటప్పుడు కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువ ఉంటే చాలా ఇష్టం అనమాట. 4-5 ఎండుమిరపకాయలు అయితే ఏమంటాడు, కాకపోతే నేను చూసి తక్కువ వేస్తూ ఉంటాను. మా వారికి ఎందుకు కానీ పుట్నాల చట్నీలో ఎండుమిరపకాయలు ఉంటే చాలా ఇష్టం అనమాట. చట్నీలో తాలింపు వేసినప్పుడు ఎండుమిరపకాయలు అయితే కావాలని మరి అడిగేయించుకుంటారు చట్నీతో పాటు, అంత ఇష్టము. ఇదిగో ఇక్కడైతే నేను తాలింపు అయితే వేస్తున్నానండి. తాలింపు వేసేటప్పుడు ఇంక కరివేపాకు వేసామంటే చిటపటలాడుతూ ఉంటుంది అనమాట. ఆ చిటికలు వచ్చేసి పైన కూడా పడిపోతూ ఉన్నాయి. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి వంట పనులు చేసేటప్పుడు, తప్పు కదా, నాకే కదా ప్రతి ఒక్కరికి <laughs> అవుతూనే ఉంటాయి. ఏంటి స్వప్న, కొంచెం తడి ఉంటేనే ఇట్లా చిటపటలాడుతుంటాయి, తడి లేకుండా చూసుకోవచ్చు కదా, ఆ మాత్రం చూసుకోలేవా, అది కూడా చెప్పాలనుకుంటున్నారా? అవునండి, కొంచెం కరివేపాకు తడిగా ఉన్నప్పుడు బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. అదైతే ఇంక అట్లానే ఉంది, ఆరిపోదు. ఎప్పుడైనా సరే కరివేపాకుని కొంచెం ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది బాక్స్లో పెట్టుకొని. నేను కొంచెం తడిగా ఉన్నప్పుడే పెట్టేశాను అనమాట. అందువల్ల ఇక తీసిన ప్రతిసారి కరివేపాకు వేసినప్పుడల్లా చిటపటలాడుతూనే ఉంటుంది. అబ్బా ఏం చేస్తాము, ఇంకా అలానే వదిలేసాను. ఇంకా అయిపోవచ్చిందిలే కరివేపాకు అని ఇంకా బయట పెట్టకుండా తీసిన వెంటనే మళ్ళీ మర్చిపోతానేమోనని ఫ్రిడ్జ్లో అలానే పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇదిగో ఇక్కడైతే చట్నీ అయితే తాలింపు అయితే వేసేసానండి. తాలింపు చక్కగా వేగింది. తీసుకొచ్చి ఒక గిన్నెలో చట్నీ వేసుకున్నాను కదా, అందులో అయితే వేసేసాను అనమాట. మా వారు అంటున్నారు, ఏంటి ఇప్పుడు ఈ చట్నీని గ్లాస్లో పోసుకొని తాగాలా ఏంటి, మరి ఇంత పలచగా చేసావు, అసలు హోటల్లో వాళ్ళు కూడా ఇంత పలచగా చేయరు, ఇంత పలచగా చేసావేంటి, నీకంటే హోటల్లో వాళ్ళే బెటర్ అని అయితే అంటున్నాడు అనమాట. అనుకోకుండా కొంచెం వాటర్ ఎక్కువ పడ్డాయిలే, ఏం కాదులే గ్లాస్లో పోసుకొని తాగే పని అయితే ఉండదులే అని అయితే చెప్పాను. ఏంటది అట్లానే ఉంది, గ్లాస్లో పోసుకొని తాగాలి అనుకుంటా, గ్లాస్లో పోసుకొని తాగేటట్టే ఉంది, అదేమన్నా చట్నీ లాగా ఉందని అయితే అంటున్నారు. అప్పుడప్పుడు ఇట్లాంటివి జరుగుతుంటాయి, అడ్జస్ట్ అవ్వాలి. ఇడ్లీలోకైతే ఇట్లా సూపర్ ఉంటుంది, ఇలా దోశలు ఎలా తింటావు చెప్పని అయితే అన్నారనమాట. సర్లే అని ఇంకా నేను అదైతే పక్కన పెట్టేసి ఇంకా మా వారితో మాట్లాడుతూనే ఇక్కడ వచ్చేసి దోశలు పోస్తున్నాను అనమాట. మా పిల్లలైతే బ్రష్లు అవి చేసుకొని రెడీగా ఉన్నారనమాట టిఫిన్ చేయడానికి. ఇక్కడైతే నేను పిండి అయితే కొంచెం గట్టిగా అనిపించిందండి, అందుకని ఇంకొన్ని వాటర్ అయితే పోసి మళ్ళీ దోశ అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పెసరట్టు. ఇంకా ఎంతమందికి ఉల్లిపాయ పెసరట్టు ఇష్టం చెప్పండి అబ్బా? ఉప్మా పెసరట్టు మీకు ఏది ఇష్టం చెప్పండి? నాకు మాత్రం ఉల్లిపాయ పెసరట్టు అయితే చాలా ఇష్టం అనమాట, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే నేను ఉల్లిపాయ పెసరట్టు చేద్దాం అనుకున్నాను. కాకపోతే మా పిల్లలు ఉల్లిపాయలు వేస్తే అసలు తినము, మాకు ఏమొద్దు, ప్లెయిన్గా కావాలని అయితే అన్నారు. సర్లే వాళ్ళ కోసం ఇంకా ప్లెయిన్గా పోసి ఇచ్చేసి మన కోసం ఉల్లిపాయ పెసరట్టు చేసుకుందాంలే అని అయితే అనుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి, మా వారికి, మా తమ్ముడికి అయితే పోసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అందరికంటే లాస్ట్లో మనమేనమాట. తెలుసు కదా, ప్రతి ఇంట్లో వంట అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళే లాస్ట్గా తింటారనమాట. ఇదైతే ప్రతి ఇంట్లో కామన్ కదా, మా ఇంట్లో కూడా అంతే అనమాట. కాకపోతే అప్పుడప్పుడు మా వారు కూడా పర్లేదు అందరం కలిసి తిందామని అయితే అంటూ ఉంటారు. ఇవి దోశలు కదండి, ఆరిపోయినాయి అంటే అంత మంచిగా అనిపించవు కదా, అందుకని తినండి నేను తర్వాత తింటానులే అని అయితే చెప్పేసాను అనమాట. ఓకే అండి, ఇంతవరకు అయితే నిన్న నైట్ నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈరోజు అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే చెప్తున్నాను అనమాట. ఒక వీడియోని 2 సార్లు వాయిస్ ఓవర్ ఇస్తే చాలా కష్టంగా ఉంటుంది కదా. ముందు వీడియోలో ముందు చెప్పిన వరకు ఏం చెప్పాము ఏంటి అనేది అయితే కన్ఫ్యూజ్గా అనిపిస్తుంది. మళ్ళీ మొత్తం ఒకసారి విని మళ్ళీ మొదటి నుంచి ఏం చెప్పాను ఏంటని ఆలోచించుకొని మాట్లాడాలన్నమాట. ఎంత కష్టమో కదా. లేదులేండి, నిన్నైతే కొంచెం కొంతవరకు అయితే వాయిస్ ఓవర్ చెప్పుకున్నాను అనమాట నైట్ పడుకునే ముందు. కాకపోతే ఇంకంతవరకు చెప్పేసరికి పిల్లలు ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారనమాట. ఫ్యాన్ అయ్యి మమ్మీ చెమటలు పోస్తున్నాయి అని గోలు గోలు చేస్తున్నారు. సర్లే అని ఇంకా ఫ్యాన్ వేసేసి వాళ్ళని నిద్రపుచ్చేసాను అనమాట. ఇక మార్నింగ్ అయితే ఇప్పుడు ఇంకా పిల్లలైతే కొంచెం బయటకు వెళ్ళారనమాట వాళ్ళ డాడీతో. ఇంక అందుకని నేనైతే వాయిస్ ఓవర్ అయితే చేస్తున్నాను. వీడియో వచ్చేసి షూట్ చేయటం, ఎడిటింగ్ చేయటం వరకు అయితే మన చేతుల్లో ఉంటుంది, కానీ ఇలా వాయిస్ ఓవర్ ఇద్దామంటే చాలా కష్టంగా ఉంటుంది అబ్బా. ఎందుకంటే చుట్టూ సౌండ్స్ రాకుండా చూసుకోవాలి, ఇంట్లో ఏమన్నా ఉన్నా ఎవరన్నా ఉన్నా కానీ డిస్టర్బ్ చేయకుండా చూసుకోవాలి. ఏమన్నా వస్తువులు అవి ఇవి పడేస్తూ ఉంటుంటారు కదా ఆడుకుంటూ మాట్లాడుతూ, ఫోను టీవీ ఇట్లా చూస్తూ ఉంటారు. ఇంక ఇట్లాంటప్పుడు మనం వాయిస్ ఓవర్ ఇచ్చామంటే ఇంకా డిస్టర్బెన్స్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది అనమాట వీడియోలోకి. వినటానికి చిరాగ్గా ఉంటుంది మీకు. అలాగే ఇంకా టీవీ సౌండ్స్, ఫోన్ సౌండ్స్ కనుక ఈ వీడియోలోకి వచ్చినాయి అంటే ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా ఎగిరిపోయిద్ది అనమాట. ఎందుకనుకుంటున్నారా, స్ట్రైక్లు, కాపీ రైట్ ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి కదండి. యూట్యూబ్ వాళ్ళతో ఒక విధంగా ఉండదు కదా, అంత సింపుల్ అయితే కాదు కదా. ఏదో ఒకటి మనకి పెడుతూనే ఉంటారనమాట ఇట్లాంటివన్నీ. ఎక్కడ ఏది తప్పు చేస్తారా, ఎక్కడ వీళ్ళని తీసేద్దామా అని చూస్తూ ఉంటారండి. నిజానికి వాళ్ళు అలాంటి కఠినమైన కండిషన్స్ పెట్టడం కూడా కొంతవరకు క్రియేటర్స్కి కూడా మంచిదే అని అయితే అనుకుంటున్నాను. కొంతవరకు అయితే ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ వాచ్ టైం ఒకటి నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. మిగతాయి అంటే పర్లేదు, రీయూజ్డ్ కంటెంట్, రిపీటెడ్ కంటెంట్ అంటే ఇంక వాళ్ళు అలాంటివి పెట్టకపోతే పెట్టినవి ప్రతి ఒక్కళ్ళు పెడుతూ ఉంటారు కదా, అప్పుడు అంతా ఒకటే అయిపోతుంది. అలాంటివి పెట్టడం కూడా కరెక్టే, కానీ ఎక్కడో కొంచెం ఇలాంటివి లేకుండా ఉంటే బాగుండు అనేవి కూడా ఉంటాయి అన్నమాట యూట్యూబ్ ఛానల్లో, అదే యూట్యూబ్ వాళ్ళు. ఓకే అండి, అయినా మనం అనుకున్నంత మాత్రాన అన్నీ జరిగిపోలే, కానీ మనం చేయాల్సింది మనం చేయాలి, తర్వాత యూట్యూబ్ చేయాల్సింది యూట్యూబ్ చేస్తుంది. మనం అనుకుంటాం కానీ మన చేతుల్లో కంటే యూట్యూబ్ చేతిలో కూడా ఎక్కువ ఉంటుందండి. యూట్యూబ్ ఎక్కువ మందికి రికమెండ్ చేస్తేనే కదా ఎక్కువ మంది చూసేది అని అనుకుంటూ ఉంటాము, అంతవరకు కరెక్టే. కానీ మన వీడియో నచ్చి చూస్తే అది ఇంకా ఎక్కువ మందికి రికమెండ్ చేస్తూ ఉంటుంది, చూడలేదనుకో ఇంకా అంతటి వరకు ఆపేస్తూ ఉంటుంది అనమాట. అందరి వీడియోలు అంతే చేస్తూ ఉంటుంది, ఏం చేద్దాం. <laughs> ఓకే అండి, ఇంకా యూట్యూబ్ గురించి మాట్లాడుకుంటే ఇంకా వస్తూనే ఉంటాయిలే, కానీ అవన్నీ మన చేతిలో ఉండదు. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ పెసరట్టు అయితే చేశానండి. ఇంకా నేనైతే ఉల్లిపాయ పెసరట్టు చేసుకొని తిన్నాను. పిల్లలకి మా వారికి అయితే నార్మల్గానే పెసరట్టు అయితే పోసి ఇచ్చేసాను అనమాట. ఇంకా తిన్న తర్వాత నేనైతే ఇక్కడ బట్టలు అయితే ముందుగానే మిషన్లో వేసానండి. ఇంకా అవైతే ఇప్పుడు తీసుకెళ్ళి ఆరేద్దామని బట్టలు అయితే తీస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఇంక ఈ రోజుల్లో అయితే చాలామంది కుళ్ళు మొహాలు కుళ్ళు బుద్ధులు ఉన్నాయండి. అసలు వాళ్ళు ఎలా అంటే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవటం కంటే పక్కన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారనమాట. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు వీళ్ళు ఇలా తగలడ్డారని అయితే అనిపిస్తూ ఉంటుంది అనమాట. అసలు ఏంటంటే వాళ్ళ గురించి అసలు నాకు ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఏదో ఒకటని వాళ్ళు ఫీల్ అవ్వి మళ్ళీ ఎందుకులే నాకు ఈ తలనొప్పి అనేది అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎవరి గురించి ఏదన్నా చెప్పాలనుకున్నా కానీ ధైర్యంగా చెప్పలేకపోతున్నాను. ఒక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, మనం ఇలా ధైర్యంగా వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నంతకాలం వాళ్ళ పాపాన వాళ్ళే పోతారులే అని వదిలేసినంతకాలం ఇక వాళ్ళు ఏంటంటే ఇంకా రెచ్చిపోతూ ఉంటారనమాట, ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఇక అట్లా మనం భయపడుతుంటే వాళ్ళు ఇంకా రెచ్చిపోతూ ఉంటారు కదా, మనం కూడా ఎదురు తిరిగి మాట్లాడటం కరెక్టే కదా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమోలే వదిలే ఈసారి చూద్దాంలే అనుకుంటూ ఉంటానన్నమాట. నాకు నేనే రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటాను, ఏది కరెక్ట్ ఏంటి. ఒకసారి మాట అండి, ఒకసారి మనం ఎదుటి వాళ్ళని అన్నామంటే అది మళ్ళీ తిరిగి తీసుకోలేమన్నమాట, అది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. కోపంలో వాళ్ళు నన్ను అన్నారు కదా అని కోపంతో మళ్ళీ నేను తిరిగి వాళ్ళని ఏమన్నా అంటే రేపటి రోజున ఏదన్నా ఆలోచించుకుంటే అయ్యో నేను ఈ మాట వాళ్ళని అనకుండా ఉండాల్సింది అనే పరిస్థితి నాకు రాకూడదు కదా అన్నట్టుగా నేనైతే ఆలోచిస్తూ ఉంటానన్నమాట. కాకపోతే అలా ఆలోచించిన వాళ్ళు కొంతమంది ఏంటంటే ఎంత మాట అయినా అనేస్తూ ఉంటారండి. నాకు ఎందుకు ఇంత బాధగా అనిపిస్తుందంటే, అసలు ఎవరో కాదండి, పరాయి వాళ్ళ గురించి పక్కన పెట్టేస్తే చుట్టాలు, బంధువులు, దగ్గర వాళ్ళే ఎలా పడితే అలా మాట్లాడుతున్నారనమాట. వాళ్ళకేమొస్తుంది ఏమో అలా అంటే నాకైతే అస్సలు అర్థం కాదు. ఎందుకు ఇలా ఉంటున్నారో కూడా అర్థం కావట్లేదు అనమాట. అసలు నాకైతే ఒక్క ముక్క అర్థం కాలేదండి. వాళ్ళనైతే నిలదీసి అడగాలనిపించింది అనమాట. వాళ్ళు ఏమన్నారో చెప్తాను, ఎవరేంటనేది చెప్పలేను, కానీ ఏమన్నారు ఏంటనేది అయితే చెప్తానమాట. ఒకళ్ళైతే నన్ను పద్ధతిగా ఉండటం నేర్చుకో అని అయితే చెప్పారనమాట. ఇప్పుడు నేను అంత పద్ధతి తప్పి ఏం చేస్తున్నానో నాకైతే అర్థం కాలేదు. నేనైతే కరెక్ట్గానే ఉంటున్నాను, పద్ధతిగానే ఉంటున్నాను. వాళ్ళ ఎలాంటి మైండ్ సెట్ తోటి చూసి పద్ధతి గురించి మాట్లాడారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు నేనైతే పద్ధతిగానే ఉంటాను. నేను చేసే వీడియోలు కూడా చాలా వరకు పద్ధతిగానే ఉంటాయండి. ఇంకే నేనైతే ఒకటే అనుకుని చేస్తానండి. మా కుటుంబంలో వాళ్ళందరూ ఫ్యామిలీ మొత్తము ఒకే చోట కూర్చొని చూసినా కానీ ఆ పర్లేదు బాగా చేస్తుంది, బాగున్నాయి వీడియోస్ అని ఇలా ఉండాలని అయితే అనుకుంటూ ఉంటానన్నమాట. నేను ప్రతి వీడియోకి కూడా అందరూ చూస్తారు, మా అనుకున్న వాళ్ళు కూడా చూస్తారు, అందరూ కలిసి చూడగలిగేటట్టు ఉండాలనుకునే వీడియోలు అయితే చేస్తూ ఉంటానండి. విచ్చలవిడిగా ఎట్లా పెడితే అట్లా నచ్చినట్టయితే చెయ్యను. నలుగురికి వీడియో నచ్చుతుందా లేదా, నా అనుకున్న వాళ్ళు నా దగ్గరుండి చూస్తే ఈ వీడియో వాళ్ళకి కరెక్ట్గా అనిపిస్తుందా లేదా, పర్లేదు అనిపిస్తుందా లేదా అనుకున్నది ఆలోచించి వీడియో అయితే చేస్తూ ఉంటానన్నమాట. నిజానికి నాకు వాళ్ళు ఆ మాట అనగానే చాలా కోపం వచ్చింది, అలాగే బాధ కూడా వేసింది. ఇప్పుడు నేను ఏం పద్ధతి తప్పానని ఇట్లా పద్ధతిగా ఉండటం నేర్చుకో అని చెప్తున్నారు. వాళ్ళు పద్ధతిగా ఉండటం నేర్చుకో అని చెప్తే నేను పద్ధతిగా ఉండాలా? నా పద్ధతి నాకు తెలియదా? నేను ఎలా ఉండాలి ఏంటో నాకు తెలుసు కదా. నేను మరీ అంత బరితెగించి ఏం చేశానని పద్ధతిగా ఉండటం నేర్చుకొని చెప్తున్నారు అనే విషయమే నాకు అర్థం కాలేదన్నమాట. ఏంటండి అసలు ఇప్పుడు నేను అంత పద్ధతి లేకుండా ఏం చేశాను చెప్పండి? ఏదో నా పాటికి నేను ఇంట్లో ఉండి నాకు చేతనైంది చేసుకుంటూ ఉన్నాను. దీంట్లో ఇంకా పద్ధతిగా ఉండటం ఏంటి? నేనేమైనా విచ్చలవిడిగా చేస్తున్నానా ఏమైనా? అందరూ చూడగలిగేటట్టే చేస్తున్నానండి వీడియోలో. ఎలాంటి తప్పుగా కూడా ఏం చేయట్లేదు, ఎలాంటి తప్పుడు మాటలు వాడట్లేదు, ఎలాంటి వల్గర్ మాటలు యూజ్ చేయట్లేదండి. అందరూ వినగలిగేటట్టే మాట్లాడుతున్నాను. నాకు తెలిసిన నాలుగు మాటలు మంచి విషయాలే చెప్తున్నాను. ఇక ఇన్స్టాలో రీల్స్ అంటారా, ఏదో నాకు ఇంట్రెస్ట్ అండి ఫస్ట్ నుంచి కూడా యాక్టింగ్ అంటే, అందుకని సరదాగా నా సంతోషం కోసం చేసుకుంటున్నాను అబ్బా. వాటిల్లో ఏదో ఒక డైలాగ్ చెప్తే సోదాపి పద్ధతిగా ఉండటం నేర్చుకో అంట. అంత పద్ధతి తప్ప ఏం మాట్లాడాను? అక్కడే నిలదీయాలనిపించిందండి. కాకపోతే అసలు పద్ధతి లేకుండా నీకు ఎలా అనిపిస్తుందా నన్ను అడగాలనిపించింది అనమాట. అబ్బో నాకైతే ఎందుకులే ఇంకా మన అనుకున్న వాళ్ళతో గొడవలు పడటమని ఇంకా సైలెంట్గా ఉండటం తప్పించి ఏం లేదు. ఎంతసేపండి మాటకి మాట ఎదురు మాట్లాడితే? గౌరవం ఇచ్చినంత వరకే గౌరవం పుచ్చుకుంటారండి. ఒకసారి ఎదురు తిరిగి మాట్లాడితే దేనికి పనికిరారు ఎవరైనా సరే, నేనైనా నువ్వైనా ఎవరైనా సరే. గౌరవం ఇచ్చినంత వరకు మర్యాదను కాపాడుకుంటూ ఉండాలి కానీ నువ్వేంట్రా నాకు చెప్పేది అన్నంత వరకు తీసుకొచ్చుకోవద్దు ఎవరు కూడా. పోనీ నేనేమైనా కరెక్ట్గా చేయట్లేదని మీకు అనిపించినప్పుడు సరే ఫోన్ చేసి ఇలా ఉన్నాయమ్మా కొంచెం ఇవి మార్చుకొని ఇంతవరకు ఇట్లా చెయ్యి, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేయొద్దని చెప్పండి. నేనేమైనా అట్లా అంటే నేనేమన్నా బాధపడతానా? పోనీలే మన వాళ్ళు మన అనుకున్న వాళ్ళు చేసి చెప్పారు కదా, ఇలా ఉండొద్దు అంటున్నారు కదా అని అలా ఉండకుండా మీకు నచ్చింది ఏదన్నా ఉంటే చెప్తే మార్చుకుంటాను. అంతేగాని మీకు ఇష్టం వచ్చినట్టు మీకు మీరే ఊహించేసుకొని పద్ధతిగా ఉండటం నేర్చుకో అంటే దానికి అర్థం ఏంటి అసలు? ఏం మాట్లాడుతున్నారు? నిజానికి నాకు దీని గురించి చాలానే అనాలనిపిస్తుందండి, కానీ చాలా దగ్గర వాళ్ళనమాట, అందుకే నేను ఏం అనలేకపోతున్నాను. నిజంగా వాళ్ళు ఆ మాట అనేసరికి అసలు పద్ధతిగా ఉండటం నేర్చుకో అంటే దానికి అర్థం ఏంటి? పద్ధతి అంటే అర్థమేంటి? పద్ధతి అంటే అర్థాన్నే మర్చిపోయానబ్బా నేనైతే. ఇంక పద్ధతి అంటే ఎలా ఉండాలని అయితే ఆలోచించానమాట. ప్లీజ్ అండి, నేనైతే ఒకటే చెప్తున్నానబ్బా, నన్ను పద్ధతిగా ఉండటం నేర్చుకో అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక బుక్ రాసి పంపించండి అబ్బా, పద్ధతిగా ఎలా ఉండాలి ఏంటనేది. నేను డైలీ మార్నింగ్ లేచిన కాడ నుంచి ఇంక నైట్ పడుకోబోయే వరకు మీరు చెప్పినవన్నీ టిక్ చేసుకొని ఫాలో అవుతూ ఉంటాను. మీరు చెప్పినట్టు పద్ధతిగా ఉండటానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే నాకు నిజంగా పద్ధతిగా ఉండటం నేర్చుకో అని చెప్పిన తర్వాత అసలు పద్ధతి అంటే ఏంటబ్బా, ఎలా ఉండాలి పద్ధతిగా అంటే అని ఆలోచిస్తున్నాను అనమాట. అందుకని మీకు తెలిసిన కొన్ని పద్ధతుల్ని రాసి పంపించండి. నేనైతే పద్ధతిగా ఉండటానికి మీరు చెప్పినవన్నీ ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా నాలాంటి వాళ్ళు కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, పద్ధతులు మీకు బాగా పద్ధతులన్నీ తెలుసు, పద్ధతిగా పెరిగిన వాళ్ళు మీరు, మీకంటే అన్నీ తెలుసు కాబట్టి మాకేం పద్ధతులు తెలియవు. మాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉంటే వాళ్ళకి కూడా చెప్తాను ఎలా ఉండాలి ఏంటనేది పద్ధతిగా. ఏంటి స్వప్న ఈరోజు ఏంటి అసలు అంతా ఇంత కోపంగా మాట్లాడుతున్నావు, ఇలా మాట్లాడుతున్నా, పద్ధతి గురించి పక్కన పెట్టేసి ఎవరేమనుకుంటే ఎందుకు, నెగిటివ్ కామెంట్స్ తీసుకోవద్దని చెప్తున్నాం కదా అని అయితే అంటున్నారా? సర్లే కానీ అసలు ఇక్కడ ఏం చేస్తున్నావు ఏంటో కూడా చెప్పలేదు స్వప్న, ఏంటో వచ్చిన కానుంచి పద్ధతి గురించి మాట్లాడుతూనే ఉన్నావు అనుకుంటున్నారా? ఈరోజైతే మధ్యాహ్నం లంచ్లోకి టమాటా రైస్ అయితే చేశానండి. ఇంకా అదైతే దానిలోకి అన్నీ ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇలా అన్నీ వేసి బిర్యానీ టైప్లో అయితే చేశానన్నమాట. దాంట్లోకి ఇంకెలాంటి గ్రేవీ కూడా అవసరం లేదండి, అలా తింటేనే సూపర్గా ఉంటుంది. అందుకే నేను ఇంకా టమాటా రైస్ చేసేసి ఇంకా అందులోకి ఎలాంటి గ్రేవీ ఏం చేయలేదు. రైస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తిన్నానమాట. టేస్ట్ అయితే సూపర్ ఉందబ్బా, అలా చేసామంటే సూపర్ అనిపించింది. అలా అంటే ఎలా స్వప్న, నువ్వు ఎలా చేసావేంటో రెసిపీ ప్రాసెస్ కూడా చెప్పలేదు, పద్ధతి గురించి మాట్లాడటంలోనే నీ టైం అంతా సరిపోయింది. ఇప్పుడు మేము రెసిపీ తెలుసుకోవాలంటే ఎలా చెప్పు, మాకు కొంచెం రెసిపీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పొచ్చు కదా అని అయితే మీకు అనిపించవచ్చు. నిజంగా నేను కూడా రెసిపీ గురించి చెప్దాం అనుకున్నానండి. అనుకోకుండా నేను అసలు ఈ టాపిక్ గురించి మాట్లాడకూడదు, పద్ధతి గురించి మాట్లాడొద్దు అనుకుంటే అనుకున్నారులే పోన్లే అని అయితే అనిపించింది. కాకపోతే కంట్రోల్ చేసుకోలేకపోయాననమాట. నాకు తెలియకుండానే దాని గురించి టాపిక్ అయితే వచ్చేసింది. ఏం చేస్తాం, కొన్ని కొన్ని మాటలు మనకి అలానే తగులుతూ ఉంటాయి అనమాట. ఎంత మర్చిపోదామన్నా మర్చిపోలేము. ఇది కూడా నాకెందుకో కొంచెం అలానే అనిపిస్తూ ఉంది. ఏనాడు మంచి చెడుల గురించి పట్టించుకోరు. మళ్ళా దూరపు వాళ్ళు కూడా కదండి, దగ్గర వాళ్ళే. ఏదన్నా బాధ వచ్చినా ఏంటమ్మా ఇట్లా అయింది అట్లా జరిగిందని అడగటం ఉండదు, ఎలా ఉన్నారు ఏంటని మాట్లాడటం ఉండదు, ఏమీ ఉండదు. కానీ అనుకోకుండా ఇలా వాళ్ళు పద్ధతి గురించి మాట్లాడేసరికి ఏదో చాలా ఇదైపోయిందనమాట. అమ్మో! మా చుట్టాలకి నా మీద చాలా ప్రేమ పొంగిపోతుంది ఈ మధ్య వీడియోలు చేయటం స్టార్ట్ చేసిన కాడి నుంచి. అమ్మో! నాకు కూడా పద్ధతుల గురించి నేర్పిస్తున్నారు అనేది అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏంటోనండి, నేనైతే వాళ్ళ గురించి ఏం చెప్పాలో కూడా అసలు అర్థం కావట్లేదు. కానీ నేనైతే నిజంగా తీసుకోలేకపోతున్నానండి. ఎందుకు ఇలా అన్నారు, నేను అంత పద్ధతి తప్పి ఏం చేశాను అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలాసార్లు అనిపిస్తూనే ఉంది. నాకైతే వాళ్ళకి ఫోన్ చేసి అడగాలనిపించింది అనమాట, ఎందుకు ఇలా మాట్లాడారు, నేను అంత పద్ధతి లేకుండా ఏం చేశాను, మీకు అంత వల్గర్గా ఆ వీడియోలో ఏం కనిపించింది అని అయితే అడగాలనిపించింది. కానీ ఎందుకులే అని నన్ను నేనే కంట్రోల్ చేసుకొని ఇంక అడగలేదనమాట. ఇంకా మీతో కూడా షేర్ చేసుకోకపోతే నాకు ఇంకా ఆ విషయం పదే పదే గుర్తొస్తూ ఏదోలా అయిపోతూ ఉంటుంది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నానండి దాని గురించి. మీరు చెప్పండి అబ్బా, నేను ఏమన్నా అంత పద్ధతి లేకుండా వీడియోస్ ఏమన్నా చేస్తున్నానా? అవి కూడా ఈ యూట్యూబ్లో వీడియోస్ గురించి అయితే కాదండి, ఇన్స్టాలో రీల్స్ చూసి ఒక వీడియోకి అయితే కామెంట్ చేశారనమాట. మరి ఇలా ఎలా ఉన్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదండి. నాకు వాళ్ళు చెప్పిన దానికి చాలా బాధ అనిపించింది, చాలా కోపం కూడా వచ్చిందండి. చెప్పాను కదా, దగ్గర వాళ్ళే కదా, ఏదన్నా నేను చేసే పనులు నచ్చకపోయినా ఇలా చేయకమ్మా, ఇలా చేయొద్దని చెప్తే వింటాను కదా. అలా చేయాల్సిన అవసరం ఏముందో వాళ్ళకి నాకైతే తెలియదండి. సర్లే కానీ వదిలే స్వప్న, ఇంక వాళ్ళ గురించి ఎందుకనైతే అనుకుంటున్నారా? నాకు కూడా అలానే అనిపిస్తుంది అబ్బా. కాకపోతే కొంచెం ఏదోలా అనిపిస్తుంది అనమాట అలా అనేసరికి. సర్లే అబ్బా, నేనైతే తినేసిన తర్వాత ఇక్కడ గిన్నెలన్నీ షింక్లో అయితే వేసి తోమేశానండి. ఇంకా తర్వాత అయితే మేమైతే సినిమాకి వెళ్తున్నామన్నమాట. గిన్నెలన్నీ తోమేసి ఒక 10 నిమిషాలు ఉన్నాను. 10 నిమిషాలు ఉన్న తర్వాత ఇంక సినిమాకి వెళ్దామని అయితే బయలుదేరామండి. థియేటర్కి అయితే వచ్చేసామన్నమాట. దేవరా మూవీ అండి. మూవీ అయితే మా వారు ఒకసారి చూశారు, ఇంక మళ్ళీ మా కోసం అయితే వచ్చేసారనమాట. మేమైతే ఎంచక్కా ఈరోజు సినిమా అయితే చూసేస్తాము. ఇంతకీ వీడియో అయితే ఎలా అనిపించిందో చెప్పలేదబ్బా. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.